హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక latest update news అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏపీ ప్రభుత్వం వాహనదారులకు షాకింగ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అయితే నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. రాష్ట్రంలో మోటారు వాహనాల చట్ట నిబంధనలు సక్రమంగా అమలు కాకపోవడంపై హైకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ట్రాఫిక్ నిబంధనలు అమలు చేయడంలో పోలీసులు మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలని నొక్కి చెప్పింది. హెల్మెట్ తప్పనిసరి చేస్తూ తాము ఇచ్చిన ఆదేశాలు ఎందుకు అమలు చేయడం లేదని పోలీసులను ప్రశ్నించింది. నిబంధనల అమలు విషయంలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ నేతృత్వంలో ధర్మాసనం పలు ఆదేశాలు ఇచ్చింది. నిబంధనలు ఉల్లంఘిస్తే పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారనే సందేశాన్ని వాహనదారుల్లోకి బలంగా పంపించాలని, పోలీసులు రోడ్ల మీదకు వచ్చి వాహన రికార్డులు తనిఖీ చేసినప్పుడే అది సాధ్యపడుతుందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. సీసీ కెమెరాలపై ఆధారపడి చలాన్లు విధించటాన్ని తగ్గించి పోలీసులు రోడ్లపై నిలబడి నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులపై చలాన్లు విధించి అక్కడికక్కడే వసూలు చేస్తే 2 నెలల్లో గణనీయమైన మార్పు వస్తుందని అభిప్రాయపడింది. పోలీసులు రోడ్లపై ఉంటే క్రిమినల్ చర్యలు కూడా తగ్గుతాయని పేర్కొంది. హెల్మెట్ ధరించని ద్విచక్ర వాహనదారులను ఎంతమాత్రం ఉపేక్షించవద్దని హైకోర్టు స్పష్టం చేసింది. 99% మంది హెల్మెట్ ధరించకుండానే వాహనాలు నడుపుతున్నారని పేర్కొంది. వాహనాన్ని నడిపే వ్యక్తే కాకుండా వెనుక కూర్చున్న వారు కూడా హెల్మెట్ ధరించేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు స్పష్టం చేసింది. మోటార్ వెహికల్ చట్టంలో సెక్షన్ 167 ప్రకారం నిర్దిష్ట గడువులోగా చలాన్లను చెల్లించని వారి వాహనాలను ఎందుకు సీజ్ చేయటం లేదని ప్రశ్నించింది. అలాగే చట్టంలోని సెక్షన్ 206 ప్రకారం వాహనదారుల లైసెన్సులను ఎందుకు రద్దు చేయడం లేదని నిలదీసింది. హెల్మెట్ ధరించని కారణంగా ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు 667 మంది చనిపోయారని, హెల్మెట్ను తప్పనిసరి చేస్తూ తాము ఇచ్చిన ఉత్తర్వులు అమలు చేసి ఉంటే అందులో కొన్ని ప్రాణాలైనా నిలబడేవని వ్యాఖ్యానించింది. ఆటో డ్రైవర్లు పరిమితికి మించి స్కూల్ పిల్లలను ఎక్కించుకొని వెళ్తున్నా పోలీసులు పట్టించుకోవడం లేదంది. ఎన్జీఓలు, ఇన్సూరెన్స్ కంపెనీల సహకారంతో మోటార్ వెహికల్ చట్టంపై అవగాహన సదస్సులు నిర్వహించాలని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. పత్రికలు, టీవీలు, ఎఫ్ఎం రేడియోలు, సినిమా హాళ్లలో ప్రకటనల ద్వారా చట్ట నిబంధనలపై ప్రజలను చైతన్యవంతం చేయాలని స్పష్టం చేసింది. వాహనదారులకు విధించిన చలాన్లు ఏ విధంగా వసూలు చేస్తారు? హెల్మెట్ వినియోగం, వాహన చట్ట నిబంధనలు అమలు చేసేందుకు ఏమి చర్యలు తీసుకుంటున్నారు? రోడ్లపై వాహనాలు తనిఖీ చేసేందుకు జిల్లాల వారీగా ఎన్ని బృందాలను ఏర్పాటు చేస్తారు? తదితర వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని డీజీపీ కార్యాలయంలోని శివకృష్ణను ఆదేశించింది.
తమ ఆదేశాలను తేలిగ్గా తీసుకోవద్దని కూడా స్పష్టం చేసింది. విచారణను 3 వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది.